కన్నులపండుగగా శ్రీ వేణుగోపాలస్వామి పాలఉట్లు. వేణుగోపాల స్వామివారిని దర్శనం చేసుకున్న మంత్రి వాకిటి శ్రీహరి. శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకొని నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని అతి పురాతనమైన శ్రీ వేణుగోపాలస్వామి ఆలయ పునర్నిర్మాణం తర్వాత శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు కన్నుల పండుగగా నిర్వహించారు. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఆలయ అర్చకులు తెల్లవారుజామున స్వామివారికి పంచామృతాభిషేకం నిర్వహించి ప్రత్యేక అలంకరణ చేసి పూజలు నిర్వహించారు. స్వామివారిని దర్శనం చేసుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు ఆలయానికి పోటెత్తారు. ఈ సందర్భంగా రాష్ట్ర పశుసంవర్ధక క్రీడల శాఖ మంత్రి వాకిటి శ్రీహరి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. సాయంత్రం ఆలయ ప్రాంగణంలో నిర్వహించినటువంటి పాలవుట్ల కార్యక్రమంలో మంత్రి పాల్గొని వేలాది మంది భక్తులతో కలిసి పాలవుట్లను తిలకించారు. పాలవుట్లను కొట్టేందుకు కురువ యాదవులు శ్రీకృష్ణ నామాన్ని స్మరిస్తూ పోటీ పడుతూ పాలవుట్లను కొట్టారు. ఇట్టి పాలవుట్ల కార్యక్రమంలో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు.
శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకొని నేడు వేణుగోపాల స్వామి ఆ యొక్క కుండను పట్టుకోవడం జరిగింది. ఈ యొక్క దహి అండి కార్యక్రమం, పాలు కొట్టేటువంటి కార్యక్రమాన్ని వినియోగించారు.